రాజా గారు saikrishna yachendra గారు మాట్లాడతారు.
నాలుగవ వార్డు ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీకందరికీ తెలుసు, రేపు రాబోయే ఎన్నికల్లో అంటే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థి అయిన సహృదయులు, విద్యావంతులైన ram kumar reddy గారిని మన అభ్యర్థిగా వారు నిర్ణయించారు. మనందరం ఎమ్మెల్యేగా nedurumalli ram kumar reddy గారిని, ఎమ్మెల్సీ అభ్యర్థిగా గురుమూర్తి గారిని, మనం ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి గారిని మనం గెలిపించుకోవాల్సిన గురుతర బాధ్యత మన మీద ఉంది. మనమందరం కూడా ఒక త్రాటిపై నడిచి ఎప్పుడు కూడా మన ప్రభుత్వ అనుకూలంగానే మీరందరూ ఓట్ చేస్తున్నారు. ప్రతిసారి కూడా మన క్యాండిడేట్సే గెలిచారు. మీరు అదే విధంగా కూడా ఈసారి అత్యధిక మెజారిటీ ram kumar reddy గారికి మీరు సమకూర్చాలని పేరు పేరున మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను. నమస్కారం.
మన అభ్యర్థి ram kumar reddy అన్న మాట్లాడతారు.